కలంకారీ కళలో అత్యున్నత ప్రతిష్టాత్మకమైన శిల్పగురు అవార్డు గ్రహీత శ్రీకాళహస్తి వాస్తవ్యులు వేలాయుధం శ్రీనివాసులురెడ్డి తన ప్రతిభను మరోసారి నిరూపించుకున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై ఉన్న అభిమానాన్ని ఆయన కలంకారీ చిత్ర రూపంలో తీర్చిదిద్ది కలంకారీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటాన్ని చిత్రీకరించారు. దాన్ని నేడు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, అలాగే కలంకారీలో అత్యుత్తమ ప్రతిష్టాత్మకమైన శిల్పగురు అవార్డు గ్రహీత వేలాయుధం శ్రీనివాసులు సంయుక్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కలంకారీ చిత్రపటాన్ని విజయవాడలో అందజేశారు. శిల్పగురు అవార్డు గ్రహీత వేలాయుధం శ్రీనివాసులు మాట్లాడుతూ, తాను దాదాపుగా నలభై ఏళ్లుగా కలంకారీ కళతో అనేక రకాలైన చిత్రాలను గీసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వద్ద అనేక ప్రశంసలు పొంది కలంకారీలో అత్యంత అత్యున్నతమైన శిల్పగురు అవార్డును పొందానని, అయితే తనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మీద ఉన్న అభిమానంతో ఆయన చిత్రాన్ని కలంకారీ కళలో చిత్రీకరించి నేడు విజయవాడలో శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి చేతుల మీదుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు అందించామని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రాన్ని కలంకారీ చిత్రంగా వేసి ఇవ్వడం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చూసి హర్షం వ్యక్తం చేశారని, తన ప్రతిభను గుర్తిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తనను సన్మానించడం ఆనందంగా ఉందంటూ తమ హర్షాతిరేకాలను వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు చాలా సంతోషించారు. దానితో పాటు నాకు జాతీయ స్థాయిలో శిల్పగురు అవార్డు వచ్చింది కూడా చూపించాను. ఆయన చాలా ఆనందపడ్డారు. ఆయనకు నేను ఈ ఈ ముఖ చిత్రాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను.